My studio, me studio.
గుజరాత్లో ప్రధాని మోదీని పోలిన ఒక ఆయన panipuri సెంటర్ నిర్వహిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఆయన్ని చూసి నిజంగా మోదీయేనా అంటూ అక్కడికి వచ్చిన వారు ఆశ్చర్యపోతున్నారు. అనిల్ భాయ్ టక్కర్ అనే వ్యక్తి గుజరాత్లోని ఆనంద్లో panipuri సెంటర్ నడుపుతున్నాడు. చూడటానికి అచ్చం మోదీలాగానే హెయిర్ స్టైల్, తెల్లని గడ్డంతో ఉన్నాడు. దీంతో స్థానికులు అక్కడికి వచ్చిన వారంతా ఆయనతో సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వారంతా తనపై చాలా ప్రేమ, గౌరవం చూపిస్తూ మోదీ అని పిలుస్తున్నారని అనిల్ భాయ్ సంతోషంగా చెప్తున్నాడు. ఈ street food వెండర్ అచ్చం మోదీ పోలికతోటే ఉన్నారు. కేవలం రూపాన్ని మాత్రమే కాదు, ప్రధాని విలువల నుంచి చాలా స్ఫూర్తి పొందారు. పరిశుభ్రతకు మోదీ ఇస్తున్న ప్రాధాన్యతను అనుసరిస్తూ తన స్టాల్ను కూడా ఎంతో శుభ్రంగా ఉంచాడంటూ ఓ ఫుడ్ బ్లాగర్ క్యాప్షన్ జోడించి ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నాడు.